ZB9NEWS కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన బీసీ కులగణన సమగ్ర సర్వే మొత్తం ఖాకీ లెక్కలని మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యుడు గంగుల కమలాకర్ అన్నారు. కరీంనగర్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను ఘోరంగా అవమానించిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో వెనుకబడిన కులాలకు ఆశ కల్పించి బీసీ ఓట్లను కొల్లగొట్టి రాజ్యాధికారం సాధించిందన్నారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కే బీసీ కమిషన్ వేసిన ఘనత దక్కుతుందన్నారు. అందులో తను కూడా సభ్యునిగా ఉన్న విషయాన్ని గుర్తు చేశారు.